రియల్ గా అనుభవించిన వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. ఈ రియల్ స్టోరీ అనుభవించిన ఎర్ర ఎర్రయ్య అనుకుంటా పేరు ఎగ్జాక్ట్ గా, రియల్ గా ఎంత పెయిన్ అనుభవించి ఉండొచ్చు. పాకిస్తాన్ లో ఇరకపోయి తిండి లేక చాలా ఫెల్ట్ అయ్యాను. బట్ మూవీ రివ్యూకి వస్తే nagachaitanya గారి కెరియర్ లో acting wise one of the best, one of the కాదు the best. saipallavi గారు ఉన్న సినిమాల్లో saipallavi గారు తప్ప వేరే ఎవరు బేసిక్. బట్ ఈ సినిమాలో saipallavi గారు డామినేట్ చేసి మరి యాక్టింగ్ చేశారు nagachaitanya. చాలా క్యారెక్టర్లు ఉన్నాయి, చాలా బాగా చేశారు అందరూ.
అండ్ హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తావన్నా?
చాలా ఉన్నాయన్న. వాళ్ళు పాకిస్తాన్ లో ఉన్నప్పుడు జరిగే ఫైట్ సీన్స్ కావచ్చు, మన జెండాని పట్టుకొని చేసే ఒక ఫైట్ సీన్ ఉంటుంది, బోట్ బోట్ లో ఒక కొన్ని సీన్స్ ఉంటాయి, ఇంకా చాలా సీన్స్ ఉన్నాయి. రియల్ వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ ఇది nagachaitanya గారి సైడ్ నుంచి. నిజంగా చాలా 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 బాగుంది.
క్లైమాక్స్ ఏడిపించారంటగా.
థర్టీ ఫైవ్ మినిట్స్ కళ్ళలోంచి నీళ్ళు వచ్చారు ఆ ఎమోషన్ సీన్స్ కానీ. కాకపోతే నాకు అనిపించింది ఓవరాల్ గా ఏంటంటే ఆ బుజ్జి తల్లి సాంగ్ నే రిపీటెడ్ రిపీటెడ్ గా వాడి చెడదొబ్బారేమో కొన్ని చోట్ల అనే ఫీలింగ్ వచ్చింది తప్ప రిమైనింగ్ ఓవరాల్ గా అన్ని అన్ని వేరే లెవెల్ అనిపించింది.
డిఎస్పి డిఎస్పి మ్యూజిక్ ఎలాగ అనిపించింది అన్న? nagachaitanya గారి కంబ్యాక్ అని.
డబల్ కమ్బ్యాక్ అది. ఇక నుంచి THANDEL ముందు THANDEL తర్వాత అనే మాటే వస్తది అని గట్టిగా అనిపించింది నాకైతే. స్టోరీ రియల్ స్టోరీ కాబట్టి దాన్ని మనం ఏం చేయడానికి లేదు. సో స్టోరీ కూడా చాలా బాగా అనిపించింది. బట్ కాకపోతే ఆ జాలర్లకి కొంచెం రెస్పెక్ట్ మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ కావచ్చు, వాళ్ళని రెస్పెక్టబుల్ గా చూడడం, ఇవి ఈ సినిమా నుంచి కూడా ఈ సినిమా చూసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటది అనే ఫీలింగ్ అయితే చాలా బాగా అనిపించింది. Don't wait for O T T. Thank you.